Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Demonte Colony part 1 ఒక ఎంగేజింగ్ హర్రర్ ఫిలిం. ఆ సినిమా చాలా తక్కువ బడ్జెట్తో తీసి హిట్ కొట్టారు. ఆ మూవీ అంతా కూడా ఒక రూమ్లోనే ఉంటుంది. అయినా కూడా మూవీని ఎంగేజింగ్గా తీశాడు డైరెక్టర్. పార్ట్ 1 వచ్చిన చాలా ఇయర్స్ తర్వాత రీసెంట్గా పార్ట్ 2 తీశారు. తమిళ్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ పొందిన తర్వాత ఈ మూవీని తెలుగులోకి డబ్ చేశారు. ఫస్ట్ పార్ట్ ఇచ్చిన థ్రిల్ వల్ల సెకండ్ పార్ట్ కూడా అలానే ఉంటుంది అనుకున్నారు చాలామంది. కానీ అలా జరగలేదు. నా వరకు ఈ మూవీ బిలో యావరేజ్. ఫస్ట్ పార్ట్తో కంపేర్ చేస్తే ఈ మూవీ చాలా వరకు డిసప్పాయింట్ చేసింది. మూవీ మొత్తంలో ఎక్కడ కూడా భయం వేయలేదు. డిమాంటీ మిస్టరీ మీద మూవీ అని చెప్పి అది తప్ప అంతా తీశారు. లాస్ట్లో ఇంకొక పార్ట్ ఉందని చెప్తారు. డైరెక్టర్ ఈ మూవీ కథను 3 చాప్టర్లుగా డివైడ్ చేసి ఆడియన్స్కి ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రై చేశాడు. ఫస్ట్ చాప్టర్లో డెబీ హస్బెండ్ సూసైడ్ చేసుకోవడం, బౌద్ధ సన్యాసుల సాయంతో భర్త ఆత్మతో మాట్లాడే సీన్సెస్ ఎంగేజింగ్గా ఉంటాయి. మిగతా second chapter and third chapter పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఉండవు. ఇక ప్లాట్ విషయానికి వస్తే క్యాన్సర్తో బాధపడుతున్న శామ్ రిచర్డ్ని డెబీ ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. అతన్ని కేరింగ్గా చూసుకుంటూ క్యాన్సర్ నుంచి క్యూర్ అయ్యేలా చేస్తుంది. కానీ అంతలోనే శామ్ సడన్గా సూసైడ్ చేసుకుని చనిపోతాడు. దీంతో డెబీ తన హస్బెండ్ సూసైడ్ వెనుకున్న రీజన్ అర్థం కాక మెంటల్గా డిస్టర్బ్ అవుతుంది. ఓ బౌద్ధ సన్యాసి సాయంతో తన భర్త ఆత్మతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. శామ్ చదివిన ఒక బుక్ అతని చావుకి రీజన్ అని, అలానే కొందరు చనిపోయారని తెలుసుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈ మూవీలో మెయిన్ స్టోరీ. ఇక పాజిటివ్స్ విషయానికి వస్తే ఈ మూవీలో ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్సెస్ చాలా ఎంగేజింగ్గా ఉంటాయి. అలాంటి సీన్సెస్ సెకండ్ హాఫ్లో కూడా ఉండి ఉంటే బాగుండేది. ప్రియభవానీ శంకర్, అరుణ్ నిధి యాక్టింగ్ ఈ మూవీకి ప్లస్ అని చెప్పొచ్చు. ఈ మూవీలో ట్విస్ట్లు బాగా రాసుకున్నాడు director. Part 1 movie super hit అయింది కాబట్టి పార్ట్ 2 చూడడానికి చాలా మంది వచ్చారు. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్లో చాలా సీన్సెస్ బోరింగ్గా అనిపించడం, మూవీలో పెద్దగా హర్రర్ ఎలిమెంట్స్ లేకపోవడం కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఈ మూవీలో క్లైమాక్స్ డిజైన్ చేసుకున్న విధానం చాలా సింపుల్గా ఉంటుంది. చూసేటప్పుడు మనం కూడా కనెక్ట్ కాము. విజువల్ ఎఫెక్ట్స్ బాగానే ఉన్న స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యే ఫీల్ని క్రియేట్ చేయలేదు. Coming to performances, Priya Bhavani Shankar గారి యాక్టింగ్ భారతీయుడు 2లో పెద్దగా అనిపించలేకపోయినా ఈ మూవీలో డీసెంట్గా చేసింది. అలాగే అరుణ్ నిధి యాక్టింగ్ కూడా బాగుంది. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ క్యారెక్టర్స్కి తగ్గట్టు వాళ్ళు పర్ఫామ్ చేశారు. Coming to technicalities, Ajay Gnanamuthu direction బాగుంది. కథను డీల్ చేసిన విధానం, ప్రీక్వెల్కి కనెక్ట్ చేసిన విధానం బాగుంది. ఇంకా హరీష్ కన్నన్ సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. ఈ సినిమాలో టెన్షన్ అండ్ ఎక్సైట్మెంట్ ఇచ్చేలా ఉంటుంది మ్యూజిక్. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. సీజీఐ వర్క్ ఇంకా బెటర్ చేస్తే బాగుండేది.
ఈ మూవీ తమిళ్ మూవీ అయినా తెలుగు డబ్బింగ్ అయితే స్ట్రేట్ తెలుగు ఫిలిం లాగా అనిపించింది. ఓవరాల్ గా మూవీ గురించి చెప్పాలంటే డైరెక్ట్ చేసిన విధానం బాగున్నా కొన్ని కన్ఫ్యూజింగ్ ఎలిమెంట్స్, సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్సెస్ అండ్ విజువల్ ఎఫెక్ట్స్ మీద ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఉంటే బాగుండేది. ఫస్ట్ హాఫ్ లాగానే సెకండ్ హాఫ్ కూడా ఉండి ఉంటే మూవీ డీసెంట్ గా ఉండేది. కానీ మూవీ చూడడానికి మరీ బ్యాడ్ అయితే లేదు, బిలో యావరేజ్ గా అనిపించింది. హర్రర్ మూవీస్ ఇష్టపడేవారు ఈ మూవీని ట్రై చేయొచ్చు.
గాయస్, ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఏ మూవీని కించపరచడం, తక్కువ చేసి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. ఒకవేళ ఏదైనా మూవీ పోస్టర్ కానీ టీజర్ కానీ మీకు ఎగ్జైట్మెంట్ ఇస్తే మీరు ఆ మూవీ చూడండి. ఎందుకంటే నాకు బాగాలేదనిపించిన మూవీ కూడా మీకు బాగా అనిపించవచ్చు. సో ఇది గాయస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.